హలో అందరికీ, ఏంటి చికెట్లు వెళ్తుంది అనుకుంటున్నారా? నేనైతే అన్నదానానికి అయితే వెళ్తున్నాను. మా ఇంటి దగ్గరే పెద్ద గణేషుడు ఉంటాడు అనమాట, నార్కట్పల్లిలోనే ఇంకా పెద్ద గణేష్ అనమాట. అసలు చాలా చాలా మంది ఉన్నారు, అన్నదానం అయితే అవుతున్నది, ఫుల్ పబ్లిక్ ఉన్నారు. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టేసి అయితే నేను వచ్చేసిన అనమాట. సో ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా అన్నదానానికి వచ్చి ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఫుల్ పబ్లిక్ ఉన్నారు, ఎట్లా వెళ్ళాలి ఎట్లా వెళ్ళాలి అనుకుంటా పోతున్నా. నేను నార్మల్గా పెట్టుకునే వీడియో తీసుకుంటూ పోతున్నా. మా నాన్నగాడైతే కనిపెట్టిండు పిన్ని వీడియో తీసుకుంటూ వస్తుందని, ఇంకా చూసి నవ్వుతుండు అనమాట. ఇంక ఈ లైన్ అయితే ఫుల్ పెద్దగా ఉంది, లేడీస్కి ఒక సైడ్ జెంట్స్కి ఒక సైడ్ మంచిగానే కట్టిండ్రు, కానీ ఫుల్ పబ్లిక్ ఉన్నారు, తోసుకుంటున్నారు. బట్ ఎలాగో అలాగా లైన్ కట్టేసి అయితే వెళ్ళిన. ఇక్కడికి రాగానే పెట్టించుకొని బయటకు వచ్చిన తర్వాత అయితే అమ్మ కలిసింది. వెరైటీస్ అయితే చాలా వెరైటీస్ చేసినారు. ఇంకా అమ్మతో కలిసి అయితే తిన్నాం. తిని ఇంటికి అయితే వచ్చేసిన. బాయ్ మరి.